సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మరిమడ్ల గ్రామంలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ నూతన భవనాలకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ భూమి పూజ చేశారు. ఏకలవ్య పాఠశాల అభివృద్ధి పనులకు ఐదు కోట్ల రూపాయలు మంజూరయ్యాయని బండి సంజయ్ తెలిపారు. ఎంపీ నిధులతో సోలార్ ప్లాంట్, డిజిటల్ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పారు.
వేములవాడ నియోజకవర్గం మరిమడ్లలో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో కేంద్ర ప్రభుత్వ నిధులైనటువంటి ఐదు కోట్ల రూపాయల నిధులతోని ఇక్కడ ఈ పాఠశాలలో విద్యార్థులందరికీ మరి బీసీలు ఎంతమందికి ఇచ్చారు? ముగ్గురికి ఇచ్చారు. మీరు నలభై రెండు శాతం జనాభా ఉంది, బీసీ జనాభా ఉందని చెప్పింది మీరే. మురదాంగా ఇద్దరికే ఇచ్చి ఇలా మీరు ఒక్కరికే ఇంకొకరికి ఇచ్చి మూడో ఇస్తే మీరు ఏం న్యాయం చేస్తున్నారు? ఆ సురేఖ కూడా మళ్ళీ మహిళా కోటలు ఇచ్చారు.